నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక మనందరికీ తెలిసిందే సంభాల్లో ఎలాంటి సంఘటనలు జరిగాయి అని, సర్వే ఆపడానికి ఎలాంటి ప్రయత్నాలు చేశారని, సర్వే చేయడానికి వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు ఎలా రువ్వారు అని, దాని తర్వాత కాంగ్రెస్ నాయకులతో పాటు కొన్ని ముస్లిం సంఘాలు ఇలాంటివి చేయడం వల్ల మత సామరస్యాలు దెబ్బతింటాయి అంటూ కింద కోర్టులు ఇలాంటి సర్వేలకు అనుమతించకూడదు అంటూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి మనకు తెలిసింది. అంటే ధర్మాన్ని, ముఖ్యంగా సనాతన ధర్మాన్ని, దేవాలయాలను, దేవతామూర్తులకు సంబంధించి బయటికి తీసుకురాకుండా ఉండడానికి ఇంకా ఇంకా వారి చెరలో బంధించడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ పరమశివుడు ఒక్కసారిగా ముస్లింలకి, అలాగే ఎవరైతే ఈ సర్వేలను ఆపాలనుకుంటున్నారో వాళ్ళందరికీ చెంప పెట్టులాగా వందల ఏళ్ల నాటి శివాలయం ముస్లిం కుటుంబాల మధ్యలో పురాతన ఆలయం ఉందంటూ బయటికి కనిపించేలాగా చేశారట. హరహర మహాదేవ శంభో శంకర, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అలాంటిది ఎన్ని సంవత్సరాల తర్వాత భారతదేశంలో ఏవైతే ఆలయాలను ధ్వంసం చేసి మసీదులుగా మార్చారో ఆ శివయ్య ఆజ్ఞతోటి ఆ ఆలయాలన్నీ మసీదులు కాదవి, దేవాలయాలు, అవొక ధర్మ ప్రతిరూపాలు అనేవి నిరూపించుకునే ప్రయత్నం చేస్తుంటే సంభాల్లో సర్వే ఆపాలి అంటూ ఒక నినాదం రావడంతో సర్వే ఆపడం పక్కన పెట్టండి, ఇక్కడ అడుగడుగునా ఉన్న శివనామస్మరణ గుర్తు చేస్తాను అంటూ బయటపడిన విధానం అద్భుత అనిపిస్తోంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. ఎలా బయటకు వచ్చింది, దీన్ని కనుగొంది ఎవరు అనేది కూడా చెప్తా. గత కొంతకాలంగా సర్వే పేరుతో దేశవ్యాప్తంగా మార్మోగింది యూపీలోని సంభాల్ ప్రాంతం. అక్కడ అనూహ్యంగా అద్భుతం చోటు చేసుకుంది. పోలీసులు సెర్చింగ్ లో భాగంగా ఓ పురాతన శివాలయం బయటపడింది. వందల ఏళ్ల నాటి ఈ శివాలయం దాదాపు 46 ఏళ్ల నుంచి ముస్లిం కుటుంబాల మధ్య కబ్జాకు గురైంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి, కొన్ని ఏళ్ల నుంచి వీళ్ళు చేస్తున్న పని ఏంటి అంటే ఆలయాలను కబ్జా చేసేయడం. ఆలయాలు బయటికి వస్తే వీళ్ళ మనుగడే ప్రశ్నార్థకమైద్దనే భయం. ఇక్కడ ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది సమాజ్వాద్ పార్టీ ఎంపీ జియావుర్ రెహమాన్ బుర్కే ఇంటికి 200 మీటర్ల దూరంలో ఉంది. మనందరికీ తెలుసు సంభాల్లో జరిగిన అల్లర్లకు సమాజ్వాద్ పార్టీతో సంబంధం ఉంది అంటూ చాలా మంది మాట్లాడుతూ వచ్చారు. ఇంత పురాతన ఆలయం ఆ కబ్జా చేసి ముస్లింలు నివాసం ఉంటున్న ఇది కూడా ఒక ఎంపీ జియావుర్ రెహమాన్ బుర్కే ఇంటికి 200 మీటర్ల దూరంలోనే ఉందట. ఇది ఆశ్చర్యం. అయితే అసలు ఈ ఆలయం ఎలా బయటపడింది? ఒక ముస్లిం ఇండ్ల మధ్యలో ఒక ఎంపీ కనుసన్నల్లో ఉండి అది బయటికి రానివ్వకూడదు అనుకున్న ఆలయం ఎలా బయటపడింది? ఈ పరమేశ్వరుని ఆలయం అంటే చెప్పా కదా, శివుడు అనుకుంటే ఏదైనా జరుగుద్ది. ఆయన చాలా అంటే శాంత స్వరూపంతో ఎలా ఉంటాడో ఆయన కోపోద్రేగాలు కూడా అందరికీ తెలిసినవే. గంగనే నెత్తిన పెట్టేసుకున్నాడు.
విషాన్ని గొంతులో పెట్టుకున్నాడు. ఏదైనా ఎప్పటి వరకు భరించాలో, అది ఎప్పుడు ఎవరి మీద ఎలా ప్రయోగించాలో ఆ శివుడి కంటే మించి ఎవరికి తెలుసు చెప్పండి? బోలాశంకరుడు. అందుకే ఆయన్ని పూజిస్తే వెంటనే కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఇప్పుడు ఆయన ఉనికికే అక్కడ ఒక సవాల్ లాగా సర్వేలే ఆపాలని చేస్తుంటే ఆయన్ని పోలీసులే గుర్తించారట. ఆ పోలీసులు గుర్తించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిందట. అసలు ఏమైందో చెప్తా. ఉత్తరప్రదేశ్లో మనందరికీ తెలిసిందే, సంభాల్లో జమా మసీద్ సర్వే జరుగుతోంది. ఆ తర్వాత అక్కడ అల్లర్లు జరగడం, పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో దుండగులపై సెర్చ్ ఆపరేషన్, ఎవరైతే అల్లర్లు చేశారో అనే దానికి సంబంధించి సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నారట. ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా చాలా ఏరియాల్లో తిరిగి తనిఖీలు చేస్తున్నారు ఎస్పీ కృష్ణకుమార్ బిష్నోయ్. ఆయనకి మనందరం కూడా సెల్యూట్ చేయాలి. నిజంగా కృష్ణకుమార్ బిష్నోయ్ లాంటి పోలీస్ ఆఫీసర్స్ ఈరోజు అవసరం. వాస్తవాలను బయటకు చెప్పాలి. అధికార పార్టీల కోసమో రాజకీయ ప్రాపగండా కోసమో అధికారులు పని చేయకూడదు. అధికారి అంటే ఇలా ఉండాలి, పోలీస్ అంటే ఇలా ఉండాలి అనేది కృష్ణకుమార్ బిష్నోయ్ నేర్పించారు. ఈయన ఏం చేశారంటే అక్రమ కరెంట్ కనెక్షన్స్ చాలా ఉన్నాయని గుర్తించి ఆ విద్యుత్ చోరీపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన చెక్కింగ్కి వెళ్లాలంటూ అధికారులను ఆదేశించారు. ఈ క్రమంలో కొందరు ముస్లిం కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు బెదిరిస్తున్నారని విద్యుత్ శాఖ అధికారులు ఎస్పీకి తెలిపారు. మన ఓల్డ్ సిటీ మాదిరి అంతు చూస్తున్నామని బెదిరిస్తూ వాపోయారు. దీంతో శనివారం పోలీసులు రంగంలోకి దిగారట. అక్రమ విద్యుత్ కనెక్షన్ని అరికట్టేందుకు చర్యలు ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే మసీదులు, ఇండ్లలో దొంగ కనెక్షన్లు గుర్తించేందుకు జరిపిన సోదాల్లో చాలా పెద్ద ఎత్తున విద్యుత్ చౌర్యం జరిగిందని వెల్లడైంది. అయితే దీపారాయ్ ప్రాంతంలో తనిఖీ చేయగా అకస్మాత్తుగా ఓ ఇంట్లో ఆలయం బయటపడింది. ఈ గుడిని చూసిన పోలీసులు ఆశ్చర్యపోయారు. ఈ ఆలయం 1978 సంవత్సరం వరకు పూజలు అందుకున్నట్లు గుర్తించారు. ఈ ఆలయంలో హనుమంతుడు, శివలింగం, నంది విగ్రహాలు ప్రత్యక్షమయ్యాయి. దీంతో ఎస్పీతో పాటు భారీగా పోలీస్ బలగాలు అక్కడికి చేరుకున్నాయి. ఈ విషయమై అడిషనల్ ఎస్పీ శ్రీచంద్ర మాట్లాడుతూ కొంతమంది ఇళ్లు కట్టుకొని ఆలయాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తనిఖీల్లో తేలింది. ఆలయాన్ని శుభ్రం చేశాం. ఆలయాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకుంటాం. ఆలయంలో శివుడు, హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయి. ఒకరేమో బోలాశంకరుడు అయితే ఒకరు కొండనైనా ఎత్తుకొచ్చే ఆంజనేయ స్వామి. ఎంతసేపు వాళ్ళను మీ కబ్జాలో ఉంచుతారు? చెప్పా కదా, కొన్ని తప్పుల వరకే. ఆ తప్పులు దాటినాయి అంటే శిక్ష పడక తప్పదు. ఒకప్పుడు హిందూ కుటుంబాలు ఈ ప్రాంతంలో నివసించేయి. కారణాలు ఏవైనా వారంతా ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టారు. ఇక కారణాలు ఏమై ఉంటుంది మనకు తెలిసిందే కదా. ఇప్పుడు మనం శాస్త్రిపురం, పేరుకు శాస్త్రిపురం, అక్కడ ఉండేది ఎవరు? హోల్ సిటీ మొత్తం ఏమైతుంది? ఆ తర్వాత ఇక్కడ ముస్లిం కుటుంబాలు వచ్చి ఉన్నాయి. అలాగే ఈ ఆలయానికి సమీపంలో పురాతన బావి కూడా ఉన్నట్లు గుర్తించారు. ఆలయ పరిసర ప్రాంతాల్లోని ఆక్రమణలు కూడా కూల్చివేస్తామని తెలిపారు. ఏదేమైనా కానీ ఇదంతా విన్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి గట్టిగా హర హర మహాదేవ శంభో శంకర అనాలనిపించింది. మీకేమనిపిస్తుంది? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చెప్పా కదా, ధర్మాన్ని సూర్యుడిని అరచేయి అడ్డం పెట్టో లేకపోతే కోర్టులో నుంచి ఏదో నోటీసులు తీసుకొచ్చో ఆపేయాలనుకుంటే వెర్రితనం. అవి బయటికి రావాలి అనుకుంటే ఎవడు ఆపినా కూడా ఆగం. అవునంటారా కాదంటారా కూడా కామెంట్ చేసేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ చాలా ఇబ్బందుల్లో ఉందండి. ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం. ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మేము మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. బట్ ఆర్థికంగా నిలబెట్టుకోవడానికి మా వంతు ప్రయత్నం సరిపోవట్లేదు. మీ అందరి సహకారం కూడా చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా తపనకు చేయూతను అందించండి. అండ్ అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.